సబ్ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్ గారు రావాలి.
పులి వెంకటేశ్వర్లు, అదేవిధంగా ఎస్ఐ ఇస్మాయిల్, వీళ్ళిద్దరికి నేనే వాలంటరీ రిటైర్మెంట్ సర్వీస్కి రిఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఈరోజు
పి జానకిరాములు గారు, వారి సతీమణి వేదిక.
ఇంతమంది యూనిఫామ్
ఇట్లా మీరు ఆంచి ఇట్లా వస్తుంటే మీరు మామూలుగా.
నన్ను ఇప్పుడు వాళ్ళ బ్రదర్ మాట్లాడుతా ఉంటే మాట్లాడలేనటువంటి పరిస్థితి. అంటే ఏ విధంగా ఆ పదాలని వాళ్ళ నాన్నని వాళ్ళ అన్నయ్యని వర్ణించలేనటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా నాకు దుఃఖం వస్తుంది వాళ్ళు మాట్లాడుతుంటే, మా ఇంట్లో ఎందుకు లేదా అని. ఎందుకంటే మనం చూస్తున్నాం ఆల్ ఇండియా సర్వీసెస్ కూడా బడ్జెట్ చేసుకున్నటువంటి వాళ్ళు, మన కుర్రోడు వాళ్ళ నాన్న బడ్జెట్ చేస్తా ఉంటే ఆయన ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యారు. అంటే ఎవరికి అదృష్టం ఉంటే ఆ విధంగా ఈ జన్మకి చక్కగా ఆదిలాబాద్లో చేసిన.
రైట్, వుడ్బి సర్పంచ్ గారికి కంగ్రాలేషన్, అడ్వాన్స్ కంగ్రాలేషన్. 14th నాడు ఇంటాం గుడిబండ సర్పంచ్.
సర్పంచ్ గారు కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్ గా. Right, all the best.
ఏం లేదు, 14వ తారీఖు నాడు సర్పంచ్ గా ప్రమాణ స్వీకారం చేస్తారు మా పులి వెంకటేశ్వర గారు. మళ్ళీసారి అసోసియేషన్ ఆఫీస్ కు పిలిచి వారిని సన్మాన కార్యక్రమం ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే మా డిపార్ట్మెంట్ నుంచి ఇప్పుడు
గిఫ్ట్.
రేపు సర్పంచ్ అయితే ప్రోటోకాల్లో మీరు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఏదన్నా నేమ్ ప్లేట్ ఉంటే ఫస్ట్ మీ పేరే ఉంటుందండి. అది రూల్. అది ఈ రోజేమో మొత్తం కూడా ప్రోటోకాల్లో మా అందరి ఉంటే ఉండొచ్చు పైన. రేపొద్దున సర్పంచ్ అయ్యారనుకోండి, మీరే ఆ గ్రామాన్ని మీ విజన్తోని ఇండిపెండెంట్గా మంచిగా నడిపించుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎన్నో విషయాలను మాట్లాడాలన్నా కూడా ఇంకో ఈ సందర్భంగా ప్రతిసారి కూడా మన ఎస్పీ గారు గుర్తు చేస్తా, నాది కరెక్ట్గా 150 డేస్ ఉందండి నాది మీలో కలవటానికి.
పార్టీ ఇక్కడ లేదు అనేది వస్తుంది కదా, అదే ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం కావచ్చు.